కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి నూతన ఆలయ నిర్మాణానికి తమ వంతు విరాళంగా పిఠాపురం మండలం గోకివాడ మాస్టర్ ద్విభాష్యం సూర్యనారాయణ మూర్తి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని సత్యవతి వారి కుమారుడు కోడల్ శ్రీనివాసరావు శర్మ, రామలక్ష్మి మన్వడు మన్వరాలు ఫణి శ్రీధర్ ధర్మ శాస్త్ర వెంకట పద్మావతి రాణి దంపతులు, ముని మనవరాలు లాస్య ప్రియ కలిసి లక్ష నూట పదహారు రూపాయల నగదును విరాళంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకి అందజేశారు. ఈ సందర్భంగా వారిని ప్రముఖ పురోహితులు తేజోమూర్తులు సుబ్రహ్మణ్య శర్మ కమిటీ సభ్యుల సమక్షంలో వేద మంత్రోచ్చరణతో శాల్వాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇప్పటి వరకు ప్రత్తిపాడులో పంచాయతీ కార్యదర్శిగా సేవలందించిన తాను శ్రీరాముని సంకల్పంతో లక్ష నూట పదహారు రూపాయల విరాళంగా ఇచ్చానని, నా వంతు ఆలయ నిర్మాణానికి ఉడత భక్తిగా దాతల నుండి విరాళాలు సేకరించి ఇస్తానన్నారు. సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఈ ఆలయానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ విరాళాలు ఇచ్చి సహకరించాలన్నారు.
మన ప్రత్తిపాడు గ్రామంలో ఆంధ్ర భద్రాద్రి రామాలయ నిర్మాణం నిమిత్తం మన పుర ప్రజలందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈ రామాలయ నిర్మాణానికి ఏర్పాట్లు చేసి ఉన్నారు. నేను ప్రత్తిపాడులో పంచాయతీ కార్యదర్శిగా ఈవోగా పనిచేయ కాలంలో ఇది ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభం సమయంలో నేను ప్రతిసారి వచ్చి చూసి వెళ్ళడం, ఇది ఈ దేవాలయానికి ఎంతో కొంత సహకారం చెయ్యాలి అనే ఆలోచనతో మా నాన్నగారి జ్ఞాపకార్థం చేయాలని మా అమ్మగారి సహాయంతో ఈ లక్ష నూట పదహారు రూపాయలు స్వామివారికి ఇవ్వాలని సంకల్పించాను. అలాగే నాకు తెలుసున్న మిత్రులు ఎవరన్నా ఉంటే వాళ్ళతో కూడా రామాలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పడం జరుగుతుంది. ఈ రామాలయం ఆంధ్ర భద్రాద్రిగా, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు మన మనకు రాముడు ఒక్కడే, రామాలయం ఒకటే, అదే భద్రాచల రామాలయం అనే ఇది ఉండేది. ఇప్పుడు తెలంగాణ మనం విడిపోవడంలో తెలుగు రాష్ట్రాల్లో విడి ఎప్పుడైతే విడిపోయో ఆంధ్ర భద్రాద్రిగా రామాలయ నిర్మాణాన్ని సంకల్పించి ఇక్కడ చేస్తున్నారు. ఆ శ్రీరామచంద్ర చంద్రమూర్తి వారి దివ్య ఆశీస్సులతో జరుగుతుంది కనుక ఇది ఇది ఎంతో దినదినాభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడంలో నేను ఈస్ట్ గోదావరి రాజమహేంద్రవరం వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ స్వామివారికి ఇవ్వవలసిన సొమ్ముని అందజేయడం కోసం నా కుటుంబ సమేతంగా వచ్చి అందజేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. జై శ్రీ.